Mangalagiri Ganapathi నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిని బుధవారం వరల్డ్ బ్యాంక్ టీం సందర్శించింది. వరల్డ్ బ్యాంక్ కన్సల్టెంట్ గణేష్, మొహిర్ అహ్మదేవులు సందర్శించి యూపీహెచ్సిలోని ఓబీ, ఈహెచ్ఆర్ నేషనల్ ప్రోగ్రామ్స్ అమలు, ఎస్కాన్ స్టాండర్డ్స్ గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో State Quality Program Officer Doctor Ramadevi, State Quality Consultants Doctor Narendra, Vasu, NUHM Consultant Venu, Medical Officer Doctor P Anusha తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మనకు మన క్వాలిటీ స్ట్రాటజీస్ చూడడం కొరకు వరల్డ్ బ్యాంక్ నుంచి టీం వచ్చారండి ఈరోజు. డాక్టర్ గణేష్ గారు, మోహిర్ అహ్మద్ గారు ఇద్దరు వచ్చారు. అసలు what are the quality strategies, మనం ఏం మెయింటైన్ చేస్తున్నాం, యూపీహెచ్సిలు ఏ విధంగా నడపబడుతున్నాయి, not only UPHCs అండి, తర్వాత పిహెచ్సిస్ కూడా చూస్తున్నారు. ఈ వరల్డ్ బ్యాంక్ లెవెల్లో వాళ్ళు కూడా మనకు హెల్ప్ చేయాలనుకుంటున్నారు ఈ స్ట్రాటజీస్ డెవలప్ చేయడం కోసం. కానీ మన వరకు మన ఇన్నోవేటివ్స్ అన్నీ మనం చెప్పాము. ఏపీ లెవెల్లో కొత్త కొత్త ఇన్నోవేటివ్స్ ఏం తీసుకుంటున్నాము, ఏ విధంగా మనకు వరల్డ్ బ్యాంక్ కూడా ఎక్కడెక్కడ మనకు హెల్ప్ చేస్తే బాగుంటుంది, న్యూ స్ట్రాటజీస్ మనం తీసుకోవాలంటే ఇప్పుడు మనం ఇండియాలోనే నెంబర్ 1 ప్లేస్లో ఉన్నాం ఐటీగా. కాకపోతే ఇంటిగ్రేషన్ ఆఫ్ పోర్టల్స్ ఇటువంటివి కొన్ని ఉన్నాయి మనకు. కెపాసిటీ బిల్డింగు అంటే ట్రైనింగ్స్ ఇవ్వడం, ఇటువంటి వాటిల్లో అన్నింటిలో కూడా మనం వరల్డ్ బ్యాంక్ని కూడా హెల్ప్ అడుగుతున్నామండి. They want యాక్చువల్గా మన దగ్గర నుంచి వాళ్ళు ఏం చేసుకోవడానికి వచ్చారు. నా
ఇవాళ యూపీహెచ్సి ఇందిరానగర్కి వరల్డ్ బ్యాంక్ టీం విజిట్ జరిగింది. దీనిలో భాగంగా స్టేట్ నుంచి State Quality Program Officer Doctor Ramadevi madam and State Consultant Doctor Narendra sir, Venu గారు అండ్ వాసు గారు, వీళ్ళందరూ విజిట్ చేశారు. ఇక్కడ మన స్టాండర్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నాం అకార్డింగ్ టు the ఎన్కాస్. మనకి మీకు ఆల్రెడీ తెలుసు, ఎన్కాస్ సర్టిఫైడ్ అయింది హాస్పిటల్. సో ఆ స్టాండర్డ్స్ ప్రకారం హాస్పిటల్ ఎట్లా మెయింటైన్ అవుతుంది, పేషెంట్ కేర్ ఎట్లా ఉంది, ఇవన్నీ చూడడం కోసం వాళ్ళు సడన్ విజిట్కి వచ్చారు. సో వాళ్ళు చాలా సాటిస్ఫై అయ్యారని అనుకుంటున్నాను. Thank you.